ఇబ్బందులు ఉన్నాయి. మా ఊరికి పక్క రైతులు మొత్తం ఇబ్బందులు పడతారు కాబట్టి ఈ రోజు మన నల్తూరు మొత్తం ఆందోళన గురై ఈ రోజు కలెక్టర్ గారి దగ్గరికి ఎటువంటి పర్మిషన్ ఇచ్చినా మాకు పర్మిషన్ రద్దు చేయాలి. ఏ పరివారైనా మా ప్రజలు కానీ ఎవరు కానీ మా పబ్లిక్ను కాపాడాలని కలెక్టర్ గారి దగ్గరికి స్పందించడానికి వచ్చినాం. కాబట్టి దీన్ని ఏ అధికారులైనా ప్రభుత్వమైనా ఈ స్పందించి మా ఊరి మీద కంకర మిషన్ కానీ ఏదే కానీ తీసుకురావద్దు, స్వచ్ఛంగా ఉన్న పర్యావరణాన్ని కాపాడాలని కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ ఇక్కడ ఉన్న మా నల్తూరు గ్రామ ప్రజలు మనసు పూర్తిగా ప్రతి ఒక్క పిల్లలతో సహా మేము ఇక్కడ రావడం జరిగింది. దయచేసి కలెక్టర్ గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, మా ఊరు నల్తూరుకి కంకర మిషన్ వద్దమ్మా అని మీకు దండ చేసి చెప్తున్నాము. మా ఊరు కంకర మిషన్ని పర్మిషన్ ఇమీడియట్గా రద్దు చేయాలని ఈ నల్తూరు గ్రామ ప్రజల తరఫున మేము కోరడం జరుగుతుంది.
పంటలు నష్టపోతాయి. గర్భిణీ స్త్రీలకు ఇలా గర్భవతి ఉన్న పిల్లలకు కూడా నష్టం జరుగుతుంది. కాబట్టి దయచేసి కలెక్టర్ గారిని పాదాభివందనం చేసి అడుగుతున్నాం, వెంటనే మా గ్రామంలో ఇచ్చిన మైనింగ్ మిషన్కి పర్మిషన్ వెంటనే రద్దు చేయాలి. ఆ యజమాన్యాన్ని ఊరు నుంచి వెళ్ళిపోమని చెప్పాలి. ఆ యజమాన్యాన్ని కూడా కాళ్ళు మొక్కి చెప్తున్నాం, అయ్యా మా ఊరిని కాపాడండి, మా నల్తూరు గ్రామాన్ని కాపాడండి, మా రైతులను కాపాడండి, మనల్ని కాపాడండి. దయచేసి మీ పైసల కోసం, మీ డబ్బుల కోసం నువ్వు ఇలా క్రెషర్ తెచ్చిపెట్టినట్టయితే ఇలా మా గ్రామం నాశనం అవుతుంది. దయచేసి మీకు కూడా తెలుపుతున్నాం, కలెక్టర్ గారికి తెలుపుతున్నాం, ఇవాళ మేము రైతులమందరం స్వచ్ఛందంగా ఇలా మా మహిళలను చూసినా, మా రైతులను చూసినా, మా అధికారులను చూసినా, అందరిని చూసినా కానీ ఇలా మాకు చాలా ఆనందంగా ఉంది. ఊరు కోసం ఇంతమంది కట్టుబడి వచ్చినారంటే ఆషామాషి కాదు. అమ్మా కలెక్టర్ అమ్మా, నీకు దండం పెడతాం, వెంబడే మా ఊర్లో కేటాయించిన కంకర మిల్లుని లైసెన్స్ని రద్దు చేసి మనల్ని కాపాడాలని పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. వద్దురా నాయనా, కంకర మిషన్ లైసెన్స్ వెంటనే
చేసి మా మీద క్షమించి మాకు కంకర మిషన్ వద్దు, మా ఊర్లోకి వెళ్ళి పిల్లని ఎవరు చేసుకోపోరు, మా ఊరికి పిల్ల ఇయ్యగలగరు, మమ్మల్ని నష్టం చేయకూరు, మేము నష్టం అవుతున్నాం మొత్తము, మమ్మల్ని నష్టం చేయకూరి, దీనికి మమ్మల్ని క్షమించు. మేము మహిళలు అందరం వచ్చినామమ్మ, తల్లి కలెక్టర్ అమ్మ మా మీద క్షమించు. నువ్వు కంకర మిషన్ అసలే మాకు వద్దే వద్దు, పర్మిషనే వద్దు మాకు. మేము జిన్నారం మండలం నల్తూరు గ్రామం నుంచి వచ్చినాము. పర్మిషన్ బంద్ చేయాలి, రద్దు చేయాలి, ఇప్పుడే రద్దు చేయాలి.
మీరు అందరు వచ్చారు కాబట్టి మిమ్మల్ని గౌరవించి నేను కూడా మీ కాడికి వచ్చిన.
ఓకే ఓకే
అదే కలెక్టర్ గారు బీసీ కమిషన్ సంబంధించి దాంట్లో ఉన్నారు. సరే, ఇప్పుడు వారైతే కలవలేరు. మీరు ఇంతమంది ఉన్నారు, మీరు ఇబ్బంది పడుతున్నారని మీ కాడికి వచ్చిన మీ రిప్రజెంటేషన్ నేను తీసుకొని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాను.
ఒకసారి మీకు కూడా అందరికి చూపిస్తాం, లోపల కూడా ఇస్తాం సార్. దీనికి ఇచ్చినాడు కూడా ఇస్తాము, ఆడ కూడా ఇస్తాం లోపల.
స్వామి, మన కెమెరా తీసుకొని
తీసిన.
రండి.
కంకర మేజర్.
Right sir.